Senior I P S అధికారి, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావుకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ఆయనను printing, stationery and stores purchase కమిషనర్గా నియమించింది. ఆయన బాధ్యతలు స్వీకరించారు. మరోవైపు సాయంత్రం ఆయన ఉద్యోగ విరమణ చేశారు. గతంలో కూడా సస్పెన్షన్ ఎత్తివేసిన తర్వాత ఆయన printing, stationery and stores purchase కమిషనర్గా కొన్ని రోజుల పాటు పనిచేసిన విషయం తెలిసిందే. మొత్తానికి రిటైర్మెంట్ రోజున పోస్టింగ్తోనే రిటైర్ అవుతున్నారు. దీంతో tdp వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు హయాంలో నిఘా విభాగం అధికారిగా ఏబీ కీలక బాధ్యతలు నిర్వర్తించారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీల ఫోన్లను ట్యాప్ చేసేవారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. తమ పార్టీకి చెందిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు tdp లో చేరడం వెనుక ఏబీ వెంకటేశ్వరరావు కీలక పాత్ర పోషించారని వైసీపీ ముఖ్య నేతల ఆరోపణ. అందుకే ఏబీవీపై సీఎం జగన్ సీరియస్ గా ఉన్నారు. బాబు హయాంలో నిఘా పరికరాల వ్యవహారం, ఇతరత్ర ఆరోపణలపై ఏబీపై జగన్ సర్కార్ కేసు నమోదు చేసింది. ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యతల నుంచి ఆయన్ని తప్పించి కేసు నమోదు చేసింది. అతనిపై సస్పెన్షన్ వేటు వేసింది. మొదటిసారి క్యాట్, కేంద్ర హోంశాఖ నుంచి ఆయనకు వ్యతిరేకత ఎదురైంది. అనంతరం కోర్టులో ఆయనకు ఊరట లభించింది. మొత్తానికి జగన్పై tdp మద్దతుతో పోరాడదామనుకున్న ఏబీవీ ఆశలు ఒక్కరోజుతోనే తీరిపోయాయి. ఉదయం జాయిన్ అయి సాయంత్రం రిటైర్ అవ్వడంతో ఆయన ఆశలు అడియాసలయ్యాయి.
మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవీ విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవీ స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవీ విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది.